శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో 3వ అధ్యాయంలో కర్మయోగంలో ఈరోజు మనం 36వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకుంటున్నాం. 36వ శ్లోకం. అర్జున ఉవాచ అధకేన ప్రయుక్తోయం పాపం చరతి పురుషః అనిచ్ఛన్నపి వార్ష్ణేయ బలాదివ నియోజితః. మనకింకా అర్జునుడు ఎన్ని విషయాలు విన్నాడు, కర్మయోగంలో ఆయన చెప్పినవన్నీ విన్నారు. చివరికి ఆయన ఏం చెప్పేశారు? మై సర్వాణి కర్మాణి నాకే అర్పణ చేయి, రాగద్వేషాలు ఉండకూడదు, కోరికలు ఉండకూడదు, గతజ్వర అవన్నీ చెప్పి తర్వాత స్వధర్మం చేయాలి. స్వధర్మం చేయకపోతే పరధర్మాన్ని ఆశ్రయిస్తే అది భయావహ అని కూడా చెప్పేశారు ముందు శ్లోకంలో. ఇన్ని విషయాలు చెప్పింది మనకైనా సందేహం వస్తుందండి. ఇప్పుడు అర్జునుడికి వచ్చిన సందేహం మనకు ముందే వచ్చింది, మనకు రెండో అధ్యాయంలోనే ఈ సందేహం వస్తుంది. అసలు అక్కడ చెప్పినప్పుడే మనకు వస్తుంది. ఇప్పుడు రెండో అధ్యాయంలో ఉండే విషయాన్ని ఎలాబరేట్ చేసి చెప్తున్నారు. ఇప్పుడు ఇక్కడ కూడా మనకు కూడా సందేహం వస్తుంది, అదే అర్జునుడు కూడా వచ్చిన సందేహం. ఇక్కడ ఏమడుగుతున్నా అంటే, స్వామి ఇప్పుడు ఇంత వేదాల ద్వారా ఇంత జ్ఞానాన్ని అందరికీ ఇచ్చినా కూడా ఎందుకు అందరూ ఆచరించడం లేదు? అది అర్జునుడి ప్రశ్న ఈ శ్లోకంలో. ఎంత బాగా అడుగుతున్నారు, మనకు కూడా వస్తుందండి ఆ సందేహం. నిజంగా అందరికీ రావాల్సిన సందేహం. ఇప్పుడు అన్ని విషయాలు ఇప్పుడు చెప్పేశాడు, ఏమేమి ఉన్నాయి, ఏమేమి ఆచరించాలో, ఏమన్నీ ఆచరిస్తే ఎట్లా బాగుపడతావు, ఏ విధంగా నీలో ఉన్న ఆత్మను చూస్తావు అనే విషయం రెండో అధ్యాయం నుంచి ఇప్పుడు దాకా చెప్పేశారు. అది కూడా కర్మ ఏ విధంగా చేయాలో కూడా చెప్పేశారు. ఇది కూడా చెప్పి స్వధర్మం ఖచ్చితంగా చేయాలని చెప్పాడు, వ్యక్తిగత ధర్మం చేయాలని చెప్పాడు, సామాజిక ధర్మాన్ని పాటించాలని చెప్పాడు. ఇవన్నీ మనకు ముందు శ్లోకంలో చెప్పేశారు. ఈ చెప్పిన దాన్ని ఇప్పుడు అవంతా వినిన తర్వాత మనకు వచ్చే ఆ కన్క్లూషన్ ఏంది? ఇన్ని చెప్పినా కూడా ఎందుకు మానవులు తప్పులు చేస్తున్నారు, పాపాలు ఎందుకు చేస్తున్నారు అనే సందేహం మనకు వస్తుంది. అదే సందేహమే అర్జునుడు అడుగుతున్నాడు. అధకేనా అయితే ఓ దేవా, వార్ష్ణేయ ఏమని పిలుస్తున్నాడు కృష్ణుని? వార్ష్ణేయ అని పిలుస్తున్నాడు. వృష్టి వంశంలో పుట్టినవాడు వార్ష్ణేయ. కృష్ణ పరమాత్మ ఎందుకు ఇలా పిలుస్తున్నాడు ఆయన? వాళ్ళ అమ్మ కూడా వసుదేవుడి యొక్క చెల్లెలేగా కుంతీదేవి, ఆయన వంశంలో ఆమె కదా, మా తల్లి తట్టు బంధువు కదా ఆయన, అందుకని పిలుస్తున్నాడు. నువ్వు వృష్టి వంశంలో పుట్టిన వాడివి, ఇంత జ్ఞానం నీకున్నది కాబట్టి నువ్వే నాకు చెప్పగలవు నాకు వచ్చిన సందేహాన్ని అని సంబోధిస్తున్నాడు. అంతకంటే బావ అయినాడు కదా, సంబంధం ఉంది కాబట్టి పిలుస్తున్నాడు. బావా నువ్వు చెప్పింది నాకు చాలా అన్నీ బాగున్నాయి, చాలా బాగున్నాయి, కానీ అయితే కేన ప్రయుక్తోయం పాపం చరతి పురుష, పురుష ఈ మానవుడు ఎందుకయ్యా పాపం చరతి, పాపం చేస్తున్నాడు?
ఆ పాపం చేయాల్సిన అవసరం ఏంది అసలు? ఇప్పుడు ఇన్ని విషయాలు నువ్వు చెప్పేసి ఉంటే ఆల్రెడీ ఎందుకు వాళ్ళు తప్పులు చేస్తున్నారు? ప్రయుక్తోయం, ఎవరి చేత ప్రేరేపించబడినట్టుగా చేస్తున్నారు. పైన అదెవరో వచ్చి ఏయ్ నువ్వు చేయకపోతే అది ఒప్పుకోము అని అన్నట్టుగా చేస్తున్నారు మనుషులు. పాపం మంచి పని చేసినంత సులభంగా పాప పనులు చేస్తున్నారు. మరి పాపం అంటే ఏంది? వేదానికి విరుద్ధంగా చేసిందంతా పాపమే. వేదంలో చెప్పినట్టు ఇప్పుడు ఆయన చెప్పిన కర్మయోగంలో చెప్పిన వాటి అన్నిటికీ వ్యతిరేకంగా ఏది చేసినా అది పాపం లెక్కే. అదే అడుగుతున్నాడు. ఇప్పుడు నువ్వు ఇన్ని విషయాలు చెప్పేశావు కదా, వేదాల ద్వారా మాకు చెప్పేశావు, మాకు ఆచరణలో పెట్టేశావు, అన్ని చేసినా కూడా ఎందుకు మేము ఈ విధంగా తప్పులు చేస్తున్నారు మనుషులు? ప్రయుక్తోయం అనిచ్ఛన్నపి వార్ష్ణేయ, అనిచ్ఛన్నపి ఇష్టం లేకపోయినా కూడా. కొంతమంది ఇప్పుడు చూడండి, వాళ్ళకి మనసులో ఇష్టం ఉండదు ఆ చెడ్డ పని చేయాలని, కానీ చేస్తున్నారు, చేయాలనిపిస్తోంది. ఆ విధంగా బలవంతంగా, అది కూడా చెప్తున్నాడు, బలాదివా బలవంతంగా చేస్తున్నారు. వాళ్ళకేం మనసులో ఏమో చాలా మంచి చేయాలనే ఉంటుంది, కానీ బయటకి చెడ్డ పనులు చేస్తున్నారు. నియోజిత బలవంతంగా తోసినట్టుగా చేస్తున్నారు, ఆ పని చెయ్యి అన్నట్టుగా చేస్తున్నాం మేము అందరం, అందరు చేస్తున్నారు. ఎందుకు అలా చేస్తున్నారు? దుర్యోధనుడిని మనం చూసాం కదా, అతడికి అంతరాత్మ ఉంది, అతనికి తప్పులను తెలుసు, శాస్త్రాలు అతను కూడా చదివాడుగా, మరి ఎందుకు అని తప్పులు చేస్తున్నాడు అతను? తెలిసి మాలాగే శాస్త్రం ద్రోణాచార్యుడు తను నేర్చుకున్నాడు, మేము నేర్చుకున్నాం, మాకు తప్పు చేయకూడదు తెలుస్తోంది, అతనికి ఎందుకు తెలియడం లేదు? మీకు ఆ ఎగ్జాంపుల్ ఆయన చెప్తున్నాను అనుకోకండి, అందరికీ ప్రపంచంలో అందరికీ ఇది మనకందరికీ చెప్తున్నాడు, మన అందరి తరఫున అడుగుతున్నాడు అర్జునుడు. ఎందుకు చేస్తున్నారు ఈ విధంగా? ఇంత కట్టుదిట్టంగా నువ్వు ఏర్పాటు చేసినప్పుడు, ఇప్పుడు చెప్పేశావు నువ్వు ముందే, రాగము ద్వేషము అనే వాటి వల్ల ఇంద్రియ నిగ్రహం లేనందువల్ల, ఈ రాగద్వేషాలు ఇంద్రియాలతో జత కట్టడం వల్ల, అంటే అన్నిటి మీద ఇష్టము అయిష్టం అనే అభిప్రాయం ఉండడం వల్ల అందరూ తప్పు స్వధర్మాన్ని విడిచిపెట్టేస్తున్నారు. చేయాల్సిన పని చేయకుండా, కర్తవ్యం చేయకుండా వాడి ఇష్టం వచ్చినట్టుగా పరధర్మాన్ని చేస్తున్నారు అనే విషయం నువ్వు చెప్పేశావు. అలా ఎందుకు చేస్తున్నారు అసలు? అన్నీ తెలుస్తుంది కదా మనకి, తెలియకుండా ఏం లేవు కదా. ఇప్పుడు సత్యమే పలకండి అని మాకు చిన్నప్పటి నుంచి నేర్పిస్తున్నారు, మేము ఎందుకు అసత్యం చెప్తున్నాం? అదెవరో చెప్పినట్టుగా నువ్వు చెయ్యి, చేయకపోతే ఎట్లా అని ఎవరో బలవంతంగా మా చేత చేయిస్తున్నట్టుగా చేస్తున్నారు అందరు తప్పులు. అంత సులభంగా మంచి చేసినంత సులభంగా చెడ్డ పని చేసేస్తున్నారు. అందరికీ తెలుసు ఇతరులకు ద్రోహం చేయకూడదు, ఉపకారమే చేయాలా. మనకు చుట్టూ ఉన్న ప్రకృతి అంతా ఉపకారమే చేస్తోంది, నదులంతా సహాయం చేస్తున్నాయి, సూర్యభగవానుడు సహాయం చేస్తున్నాడు, చంద్రుడు సహాయం చేస్తున్నాడు, గ్రహమండలం అంతా సహాయం చేస్తోంది, ఆకాశం పంచభూతాలని సహాయం చేయడం కోసం ఉంటే ఇంత చుట్టూ వాతావరణం అలాగే వాటి ధర్మాన్ని అనుభవిస్తున్నాయి, ఆచరిస్తున్నాయి. మరి మేమెందుకు, మనుషులు ఎందుకు చేయడం లేదు?
ఆఖరికి పక్షులు కానీ చెట్లు కానీ వాటి ధర్మాన్ని ఖచ్చితంగా చేస్తున్నాయి. అవి ఎలా ఉండాలో, ఎట్లా వాటికి నియమాలు పెట్టబడ్డాయో ఆ నియమాలన్నీ అవన్నీ ఆచరిస్తున్నాయి కదా. మరి మేమెందుకు ఆచరించడం లేదు? మనుషులు ఎందుకు అలా తప్పుదారి పడుతున్నారు? ఏంది విషయం? ఎందుకు అలా జరుగుతుంది అసలు అని అడుగుతున్నాడు అర్జునుడు. ఎంత బాగా అడిగాడు చూడండి. దీనికి 37వ శ్లోకంలో భగవంతుడు జవాబు చెప్తున్నాడు. శ్రీ భగవాన్ ఉవాచ, భగవంతుడు చెప్తున్నాడు. కామ ఏష క్రోధ ఏష రజోగుణ సముద్భవః మహాశనో మహాపాప్మా విద్ధీనమిహ వైరిణం. భగవంతుడు చెప్తున్నాడు. భగవంతుడు అయిన దానికి మనం ఇంతకుముందు చెప్పుకున్న అర్థం, ఆయనకు అన్నీ తెలుసు. ఆ భగము కలవాడు భగవంతుడు, ఆరు గుణములు కలవాడు భగవంతుడు. ఆ ఆరు కూడా ఏంది? ఉత్పత్తి, ప్రళయం, ప్రాణుల పుట్టుక, చావు, మళ్ళీ విద్య, అవిద్య, ఇటువంటి ఆరు తెలిసినవాడు. అంటే ఆయన జ్ఞానం ఉంది, ఆయన ఎందుకు సృష్టిస్తున్నాడో, ఎందుకు ప్రళయం వస్తుందో, ఏ విధంగా జ్ఞానం ఉందో, ఏ విధంగా అజ్ఞానం ఉందో అన్ని విషయాలు తెలిసినవాడు ఒక అర్థం. ఇంకో అర్థం అయితే ఐశ్వర్యము, యశస్సు, వైరాగ్యం, జ్ఞానం, మళ్ళీ వచ్చి పరాక్రమం, అవి ఈ ఆరు ఉన్నవాడు, ధర్మం, ఈ ఆరు తెలిసిన వాడు ఎవరో ఆయన భగవంతుడు అని ఇంతకుముందు మనం చెప్పేసుకున్నాం, ఊరికే మళ్ళీ చెప్తున్నాను. కాబట్టి అటువంటి ఆరు లక్షణాలు కలిగి ఆ భగవంతుడు మాట్లాడుతున్నాడు. ఏమని? కామ ఏష క్రోధ ఏష రజోగుణ సముద్భవ. అర్జున, నీకు ముందు చెప్పినట్టుగా త్రిగుణాలతోనే ఆ మనిషి పుట్టడంతోనే త్రిగుణాలు, త్రిగుణాలతో పాటు పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచభూతాలు, పంచ తన్మాత్రలు, మళ్ళీ బుద్ధి, అహంకారం, మనసు అనేవి పనిచేస్తున్నాయి. ఆ 23 ప్లస్ ఈ 3 పనిచేస్తున్నాయి. వీటన్నింటిలో కూడా అధికంగా పనిచేసేది ఏంటంటే రజోగుణం. అని సత్వగుణం కన్నా తమోగుణం కన్నా కూడా ఎక్కువగా పనిచేసేది మనిషికి రజోగుణం. రజోగుణ సముద్భవ, రజోగుణం వల్ల పుడుతున్నది. ఏం పుడుతున్నది? కామ ఏష, కామం, కోరిక పుడుతోంది. ఆ రజోగుణం వల్లే మనిషికి కోరిక పుడుతుంది. ఆ కోరిక వల్ల క్రోధ ఏష, ఆ దాంట్లో నుంచి క్రోధం, కోపం పుడుతుంది. ఆ కోరిక తీరకపోతే కోపం పుడుతుంది. ముందు ఉండేదేమో రజోగుణం, దాంట్లో నుంచి కోరిక పుడుతుంది. ఆ కోరిక తీరకపోతే అది కోపంగా మారిపోతుంది. ఇది జరిగేది. దీనివల్ల ఏంది? అది ఎటువంటిది? మహాసనం తింటుంది. ఆ కోరిక అనేది, కామక్రోధాలు ఈ రెండు కూడా మనల్ని తింటున్నాయి. అవి మహాసనం అంటే బాగా తింటాయి.
ఈ కోరిక ఈరోజు తీరిపోయిందిలే ఇంకా లేదులే అనుకోవడానికి లేదు. క్షణక్షణానికి మనసు కోరికలతో నిండిపోయి ఉంటుంది. అది ఎప్పుడు తింటూనే ఉంటుంది. దాన్ని తృప్తిపరచడం ఎవరి తరం కాదు. ఆ కోరికలను ఆపడం ఎవరి తరం కాదు. ఆ కోరికలన్నీ రజోగుణం వల్ల వస్తాయి. ఆ కోరికలు విపరీతంగా కలుగుతాయి మనిషికి. అవన్నీ కూడా మహాసనో గొప్ప తిండిపోతుంది. ఆ కోరిక అనేది తిండిపోతుంది. దానివల్ల క్రోధం అనేది కూడా తిండిపోతాయి. రెండు మన మీద దాడి చేస్తున్నాయి. మహాపాప్మ, దానివల్ల పాపాలు చేస్తున్నారు. ఆ కోరిక వల్లే పాపాలు చేస్తున్నారు. అసలు విషయం అది. కోరిక వల్ల కోపం వస్తుంది. ఆ రెండింటి వల్ల పాపాలు చేసేస్తున్నారు. అవి రెండు తృప్తిపరచడం ఎవరి తరం కాదు. అవి అనుక్షణం పెరుగుతూ వస్తూనే ఉంటాయి. జ్ఞానం వచ్చేంత వరకు అంతే. జ్ఞానం వచ్చిన వాడు మాత్రమే ఆ కోరికలు కంట్రోల్ చేసుకోగలడు. వాడు రజోగుణాన్ని తమో గుణాన్ని జయించి సత్వగుణంలో ఉంటాడు. వాడు మాత్రం హాయిగా ఉంటాడు తప్ప రజోగుణం వల్ల ఎక్కువగా ఉంటుంది. మనిషికి ఉండేది రజోగుణం. రజోగుణం మంచిదే. ఎలా ఉండాలి? ఈ పని చెయ్యాలి అంటే రజోగుణం ఉండాలి. కోరిక ఉంటే కదా జరుగుతుంది మంచి కార్యం జరగాలన్నా కూడా. కానీ అది అంతవరకు ఉంటే పర్వాలేదు, ఆ కోరిక ఎక్కువగా పెరిగిపోతుంది. ఇంతతో తీరిపోయింది అనేది లేకుండా మహాసన అంటే ఇంకా ఎక్కువ ఆ కోరికలు ఎండింగే లేదు, ఇంకా అనంతంగా వచ్చేస్తాయి. ఆ కోరిక తీరకపోతే కోపం వచ్చేస్తుంది. వీటి వల్ల పాపాలు చేసేస్తుంది. మహాపాపమ, మామూలు పాపాలు కాదు, ఆఖరి హత్యలు అన్నీ చేసేస్తున్నారు, అన్ని పాపాలు చేసేస్తున్నారు. ఇన్ని పాపాలకు కారణం ఏంటంటే కోరిక. కాబట్టి విద్యేనమిహ వైరిణం, నీ అసలైన శత్రువు ఎవరంటే రజోగుణంతో కూడిన కోరికే అసలు కారణం. నీకు శత్రువు, బద్ధ శత్రువు ఎవరంటే పుట్టంగానే మనిషికి వచ్చే మొట్టమొదటి శత్రువు ఎవరంటే ఆ కోరిక అనేదే భయంకరమైన శత్రువు. ఈ శత్రువులకి తిండి పెట్టడం అంటే అది అయ్యే పనే కాదు, ఎండింగ్ లేదు. అనంతంగా కోరికలు పుడుతూనే ఉంటాయి. వాటిని తీర్చుకోవడానికి జీవితం అంతా సరిపోతుంది. మనం గమనిస్తూనే ఉన్నాం. మనం పుట్టినప్పుడు చిన్న బిడ్డే చూడండి, వాడు అనుకున్నది ఇవ్వకపోతే పెద్దగా ఏడ్చి దొర్లాడతాడు కింద. అంటే వాడు పెద్దవాడు కాలేదు కాబట్టి ఏడ్చి సాధిస్తున్నాడు. ఇంకొంచెం పెద్దవాడైతే తిరగబడి కొడతాడు, తల్లిదండ్రులు కూడా కొట్టడానికి ఎదిరించడానికి ఏమీ సంశయించడు. వాడి కోరిక తీరాలంతే. ఎప్పుడు చిన్న పిల్లకాయలు చూడండి, ఇప్పుడు సెల్ ఫోన్ ఇవ్వకపోతే వెంటనే వాళ్ళ కోపం వచ్చేస్తుంది. అని చేతిలో ఉండేవాడిని ఇసిరి కొడతారు, దొల్లాడితే ఏడుస్తున్నారు. ఇవంతా ఎందుకు వస్తుంది? వాళ్ళ కోరిక ఏంది? సెల్ ఫోన్ చూడాలి. అక్కడి నుంచే మొదలవుతోంది కోరికలు. పుట్టుక నుంచే రజోగుణం ఎక్కువగా ఉంది. వాళ్ళకి ఏముండదు, ఎందుకు కోపం? పిల్లకాయలకి ఏముంటుంది? ప్రశాంతంగా గడపచ్చుదా? వాళ్ళకు కూడా అమిత కోపాలు. ఎక్కడి నుంచి వచ్చాయి ఈ కోపాలన్నీ? అన్నిటికీ మూలం కోరిక. వాళ్ళకైతే బొమ్మ ఇవ్వకపోతే ఆ బొమ్మ ఇచ్చేంతవరకు ఏడుస్తారు, లేదా చేతిలో ఉన్న వస్తువులు ఇసిరి కొడతారు, లేదా దొల్లాడి ఏడుస్తారు. రోడ్లో చాలామంది కుటుంబాలు చూస్తూనే ఉంటాం. రోడ్లో పోతుంటే బొమ్మలు కొని రోడ్లోనే బొల్లాడి ఏడుస్తుంటారు.
ఆ తల్లిదండ్రి వాళ్ళని లాక్కోబోలేక అల్లాడుతుంటారు. అంటే కోరిక ఎంత భయంకరమైందో. ఆ కోరిక తీరకపోతే వాళ్ళు బతకలేరు. పెద్దవాళ్ళు అంతే, సిగరెట్ తాగాలనే కోరిక, ఆ కోరిక తీరకపోతే బతకలేరు. వద్దు అని చెప్తే వాళ్ళని కోపంగా అరుస్తారు, ఎవరన్నా వద్దు అని చెప్తే. అలాగే మద్యం, మాంసం అన్నీ, మిగతా అన్నీ డ్రగ్స్ అన్నీ, ఏ బ్యాడ్ హ్యాబిట్ అయినా కూడా అదంతా కోరిక వల్ల వచ్చినవే కదా. చెడ్డవి, చెడ్డవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? పాపాలుగా ఉండేవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? కోరికల వల్లే వస్తున్నాయి. మంచివాడికి కోరికలు ఉంటాయి, వాడు మంచిగానే తీర్చుకుంటాడు, సమాజానికి కీడు చేయడు. తనకు తాను కీడు చేసుకోడు, సమాజానికి కీడు చేయడు, రెండూ ఉంటాయి వాడికి. కానీ ఆ కోరిక చెడ్డదైతే వాడిని వాడిని తినేస్తుంది. మహాసన, అందుకని మహాసన అని చెప్పి వాడిని వాడిని తినేస్తుంది, సమాజాన్ని కూడా తినేస్తుంది. ఇది అసలు కారణం. మహాపాపాలు జరగడానికి కారణం ఏంటంటే మన అసలు శత్రువు ఎవరంటే మనిషికి ఆ యొక్క కోరిక. కోరికలే అసలు కారణమయ్యా. అందువల్లే మనిషి తరించకుండా ఉన్నాడు. అతను తనలో ఉన్న ఆత్మస్వరూపాన్ని తెలుసుకోకుండా ఉండడానికి, స్వధర్మాన్ని ఆచరించకుండా పోవడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే కోరిక అనే విషయాన్ని స్పష్టంగా చెప్పేస్తున్నారు. ఆ కోరిక తీరకపోతే వాడికి అది క్రోధంగా మారిపోతుంది, కోపంగా మారిపోతుంది. ఆ రెండింటి వల్ల ఇంకా పాపాలు విపరీతంగా చేసేస్తాడు. కోపం రావడంతో వాడు ఏం చేస్తున్నాడో ఉచ్చం నీచం తెలియకుండా చేసేస్తాడు. ఇదే జరుగుతోంది ప్రపంచంలో, అసలు కారణం ఇదే. అందుకనే మనకి పెద్దవాళ్ళంతా ఏం చెప్తారు, కోరికలు తగ్గించుకో, ముందు కోరికలు తగ్గించుకోని చెప్తారు. పెద్ద పెద్ద ఎస్టిమేషన్స్ అవన్నీ లేకుండా ఉంటే, కోరికలు ఎంత తగ్గితే జీవితం అంత ప్రశాంతంగా జరిగిపోతుంది, ఏమీ అవసరం ఉండదు, వేటితోనే సంబంధం ఉండదు, హాయిగా గడిచిపోతుంది. కానీ ఆ విషయము ఎవరికి తెలియడం లేదు. ఎందువల్ల? ఆ కోరికలకి దాహం ఎక్కువ, ఆకలి ఎక్కువ, మహాసనం, ఆకలి విపరీతం దానికి, ఆ కోరికలకి. ఆ కోరికల వెంట పరిగెత్తి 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 పరిగెత్తిపోతుంటాం. ఒక గురువు గారు వచ్చి ఒక ఆయనకి శిష్యుడికి చెప్పాడు, నువ్వు హాయిగా తరించిపోనాన్నా, మానవ జన్మ ఎత్తిందే మన మళ్ళీ జన్మ ఎత్తకుండా ఉండడం కోసంగా మోక్షం సంపాదించాలి, దానికి నీకు ఉపదేశం చేస్తానంటాడు. అతను ఏమంటాడంటే, అయ్యో ఇప్పుడే మా పిల్లవాడు చదువులో ఎదిగొస్తున్నాడు, మా అమ్మాయికి పెళ్లి చేయాలా, ఇప్పుడే కాదు అంటాడు. కానీ గురువు గారికి వచ్చి మాత్రం సేవ చేస్తుంటాడు. ఇప్పుడే వెంత నాకు వద్దు, బ్రహ్మ విద్య అంతా నేను నేర్చుకోను, నాకు మళ్ళీ జన్మ లేకుండా ఉండేవంత నాకు ఇప్పుడే వద్దు, నాకు చాలా పనులున్నాయని చెప్తాడు. ఆ పనులు అయిపోయిన తర్వాత వస్తానంటాడు. పక్క రోజు గురువు గారు ఆయన ఇద్దరు స్నానానికి పోతారు, సముద్ర స్నానానికి. అతను వెంటనే శిష్యుడిపై స్నానానికి వెళ్ళిపోతాడు. ఈయన మాత్రం ఒడ్డు నిలబడతాడు. ఏం ఒడ్డు నిలబడినారు మీరు అంటాడు. ఆ అలలు తగ్గితే కానీ నేను లోపలికి పోనంటాడు. అదేంది స్వామి, సముద్రంలో అలలు ఎక్కడ తగ్గుతాయా? అవి తగ్గేటప్పుడు మీరు స్నానం చేసేది ఎప్పుడు అంటాడు. అంటే ఆయన అడుగుతాడు, మరి నీ కోరికలు తగ్గేదెప్పుడు, నువ్వు ఎప్పుడు తరించేది?
నీ కోరికలు తగ్గుతాయా? ఈరోజు ఒక కొడుకు చదువు అన్నావు, కూతురు పెళ్ళి అన్నావు, ఇంక తర్వాత పెంచుకుంటూ పోతావు కదా, కోరికలు ఏం తగ్గుతాయి నీకు? అనంతమైన ఈ నీ సంసార జీవితంలో నీకు అన్ని కోరికలే కదా, కోరికలు లేకుండా ఏమున్నాయి నీకు? నీకు ఆ కోరికలు తీరేది ఎప్పుడు, నువ్వు వచ్చి నువ్వు ఉపదేశం పొందేది ఎప్పుడు, ఎప్పుడు మోక్షం పొందేది? ఇది సాధ్యమేనా? ఆయన అయిన తర్వాత అతనికి బుద్ధి వస్తుంది, నిజమే కదా, జీవితం ఉన్నప్పుడే చేసేసుకోవాలి కానీ అలలు తగ్గేదాకా స్నానం చేయకూడదు ఎట్ట కూర్చుంటే ఎంత మూర్ఖత్వమో, కోరికలు తగ్గేదాకా ఎదురు చూస్తాం అనుకోవడం, కోరికలు తీరిన తర్వాత చూస్తాం అనుకోవడం ఎంత మూర్ఖత్వం అని అతను తెలుసుకుంటాడు. కాబట్టి మనకు పాపాలు చేయకుండా ఉండడానికి, మోక్షం రావడానికి అసలైన కారణం ఏంటంటే అడ్డం వచ్చేది కోరికలు. ఈ కోరికలు తగ్గించుకోమని మనకు అందరు చెప్పేది, మహాత్ములంతా మనకు చెప్పేది కోరికలు తగ్గించుకోమని. కానీ ఇప్పుడు మరీ మనకు విచ్చలవిడితనం పెరిగిపోయింది, కోరికలు విపరీతం అయిపోయినాయి. ఎవరినైనా వాళ్ళు చేసే పని వద్దు అన్నామంటే వాడికి వెంటనే విపరీతమైన కోరిక, కోపం వచ్చేస్తుంది. అదే సత్యం చెప్పేస్తున్నాడు ఆయన. అసలు కిటుకు ఎక్కడ ఉందంటే, నిన్ను ఉద్ధరించుకోవడానికి నేను అన్ని ఏర్పాట్లు చేసేసాను, బ్రహ్మజ్ఞానం పెట్టేశాను, వేదాలు ఇచ్చేసాను, నేనే గురువుగా వచ్చి బోధిస్తున్నాను, ఎంతోమంది గురువుల చేత అన్ని చెప్పిస్తున్నాను. ఇన్ని చేస్తున్నా కూడా వాళ్ళ స్వధర్మాన్నన్నా కనీసం చేయడం లేదంటే కారణం ఏంటంటే వాళ్ళకున్న విచ్చలవిడి కోరికలు. ఆ కోరికల వల్ల వాళ్ళు వినడం లేదు మాట. పైన వాళ్ళ కోరికలు ఆపుకోమంటే వెంటనే వాళ్ళ కోపం వచ్చేస్తుంది. ఇదయ్యా అసలు కారణం అనే విషయాన్ని మనకు స్పష్టంగా భగవంతుడు ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నారు. ఈరోజు మనం భగవద్గీతలో కర్మయోగంలో 36, 37 శ్లోకాల్లో ఉండే విశేష అంశాలు తెలుసుకుందాం.